Vishwamitra మహర్షి ఓ మహాయజ్ఞాన్ని చేయడానికి సిద్ధమవుతారు. ఆ యజ్ఞానికి సహాయం చేయడానికి వచ్చిన ఋషులతో ఇలా అంటారు. త్రిశంకు అనే పేరుతో సుప్రసిద్ధుడైన ఇతడు ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు, ధార్మికుడు, దానశీలుడు, పూర్వము క్షత్రియ రూపమున ఉన్నవాడు, ప్రస్తుతం శాపం కారణంగా చండాల రూపాన్ని పొంది ఉన్నాడు. ఇతడు తన శరీరంతో స్వర్గానికి చేరి దానిని వశపరచుకోవాలనే కోరికతో నన్ను ఆశ్రయించాడు. అక్కడ ఉన్న ఋషులందరూ విశ్వామిత్రుని మాటలు విని తమలో తాము ఇలా అనుకుంటారు. ఈ విశ్వామిత్రుడు ముక్కోపి, ఆయన చెప్పినట్లే చేద్దాము. పూజ్యుడైన ఆ మహర్షి నిప్పు వంటివాడు, ఆయనకు కోపం వస్తే శపిస్తాడు, అందువల్ల యజ్ఞమును జరిపిద్దాము అని అనుకుంటారు. ఆ తర్వాత మహా తపస్వి అయిన విశ్వామిత్రుడు చాలా కాలము మంత్రాలను జపిస్తూ యజ్ఞమును స్వీకరించడానికి సకల దేవతలను ఆహ్వానిస్తారు. కానీ అప్పుడు దేవతలు ఎవరూ రాలేదు. దానితో విశ్వామిత్ర మహాముని కోపంతో ఊగిపోవచ్చు మండిపడుచు త్రిశంకుతో ఇలా అంటారు. ఓ నరేంద్ర, నా తీవ్ర తపశ్శక్తిని చూడుము. ఇదిగో నా తపో ప్రభావమున నీ శరీరంతోనే నిన్ను స్వర్గానికి చేరుస్తాను. నేను ఎన్నో కష్టాలు పడి సంపాదించిన తపోఫలములు ఏమాత్రం ఉన్నను వాటి ప్రభావమున నీవు నీ శరీరంతో స్వర్గానికి చేరగలవు అని అంటారు. ఆ మహర్షి అలా పలికిన వెంటనే త్రిశంకు ప్రభువు అక్కడ మునులందరూ చూస్తుండగానే స్వర్గానికి వెళ్తారు. స్వర్గలోకమునకు వచ్చిన త్రిశంకుని చూచి ఇంద్రుడు సర్వదేవతల సమక్షమున ఆయనతో ఇలా అంటారు. ఓ త్రిశంక, మరలి పొమ్ము మూర్ఖుడా, నీవు గురువుచే శపించబడితివి కనుక స్వర్గవాసమునికి నీవు అనర్హుడివి, తలకిందులుగా భూమిపై పడిపోము అని అంటారు. దానితో త్రిశంకు రక్షింపుము రక్షింపు అని విశ్వామిత్రుని వేడుకుంటూ దివి నుండి భూమిపైకి పడిపోతూ ఉంటాడు. అయితే విశ్వామిత్ర మహర్షి త్రిశంకును ఎలా రక్షించాడు, ఇంద్రుడిపై ప్రతీకారం ఎలా తీర్చుకున్నాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియో కానీ మీరు మిస్ కాదంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.